హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు జాబ్స్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి చెప్పబోయే ముందు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు మనకు అఫీషియల్గా కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ నుండి అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. సో ఇక్కడ లోన్ సెంటర్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. లోన్ సెంటర్లో కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ జాబ్ పర్పస్ చూసుకుంటే ముఖ్యంగా మీరు కంపెనీలో ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉండి సో కస్టమర్ సంబంధించిన క్వైరీస్ని రిజాల్వ్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. అదేవిధంగా సో ఈ రోల్ మొత్తం మనం చూసుకుంటే కస్టమర్ సంబంధించి మనము ఇక్కడ ఇష్యూస్ని రిజాల్వ్ చేసుకుంటూ, అలాగే ట్విట్టరు, ఫేస్బుక్, రిలవెంట్ సైట్స్లో వీటికి సంబంధించి సోషల్ నెట్వర్క్స్ అండ్ బ్లాగ్స్లో మానిటర్ చేసుకుంటూ మనము వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Any graduates, any post graduates ఈ ఉద్యోగాలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, అప్లై అయితే చేసుకోండి. అప్లై now మీద క్లిక్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసుకున్నామంటే ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది. ఈమెయిల్ అడ్రస్ ఇచ్చి టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసి బేసిక్ డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రజెంట్ రిలీజ్ చేసిన నోటిఫికేషన్ మనకు తెలంగాణలో ఉండే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో ఏదైతే వ్యాకన్సీస్ ఉంటాయో సో అక్కడ నుండి మనకైతే ఇవి రిలీజ్ కావడం అయితే జరిగింది. లోన్ సెంటర్లో మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన హెడ్ ఆఫీస్ మనకు హైదరాబాద్లో ఉంటుంది. సో అక్కడ కూర్చొని మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. సో దీనికి సంబంధించి మనకు thirty six two thousand twenty four four వరకు టైమింగ్ అయితే ఉంది. సో వ్యాకన్సీస్ చాలా ఉన్నాయి. Full time job role, interest ఉండే క్యాండిడేట్స్ ట్రై చేయండి. సో చాలా మంచి జాబ్స్ అనుకోవచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.